ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి ఏప్రిల్ 28వ తేదీ సోమవారం నాడు ఒకరి మీద పూర్తి అసహ్యం వస్తుంది. మరి ఇంతకీ తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ 28వ తేదీ నాడు అంటే సోమవారం రోజు వీరి జీవితంలో జరగబోయేది ఏంటి? ఒకరి మీద ఈ యొక్క రాశి వారికి పూర్తిగా అసహ్యం ఎందుకు కలుగుతుంది? ఆ విధంగా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
తులారాశి వారికి సంబంధించి 28వ తేదీన ఎలాంటి జ్యోతిష్య ఫలితాలు పొందుకోబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాశి సంచారాలకు మరియు నక్షత్ర సంచారాలకు చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర అనేది ఉన్నది. అయితే శనిదేవుడి గురించి మనం అనుకుంటాం కదా, ఆ యొక్క శనిదేవుడిని కర్మలకు అధిపతిగా చెబుతూ ఉంటారు. అయితే ఇది మనందరికీ కూడా తెలిసిందే. ఇక శని కీలకమైన గ్రహాలలో ఒక గ్రహంగా ప్రకటించబడుతుంది. శనిదేవుడి యొక్క గమనం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన ప్రభావాలను చూపుతుంది. శని నిర్దిష్ట సమయం తర్వాత వివిధ రాశులను, నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు. అయితే ఏప్రిల్ 28వ తేదీన శని గ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరించబోతున్నాడు. ఉదయం 7:52 శనిదేవుడు సంచారం సాగుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. మరి ఆ రాశుల్లో ఒకటి ఈ తులరాశి. అవునండి, మీరు వింటుంది నిజమే. అయితే తులరాశికి సంబంధించి శని ఆరో ఇంట్లో ఉంటాడు. దాంతో మీకు బాగా కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు చాలామంది మీలో అంటే తులరాశికి చెందినటువంటి ఎక్కువ మంది వ్యక్తులు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్నటువంటి మీ యొక్క జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారడం జరుగుతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారి తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో ఆ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతే కదండి, మీ యొక్క వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క తులరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి తులారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
తులరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం కూడానండి. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందేందుకు మీరు ఎక్కువ అవకాశం ఉందండి. ఇక వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలను ఆర్జిస్తూనే ఉంటారు, ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. విద్యార్థులు మంచి ఫలితాలను, పైగా ఉన్నత ఫలితాలను అందుకుంటారు. ఇక ఈ రాశివారు అన్ని సౌకర్యాలను పొందుతారు, విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఇక ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం, అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు మీరు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు, అష్టైశ్వర్యాలను అనుభవించడం జరుగుతుంది తులరాశివారు. ఇకపోతే తులరాశిలో జన్మించినటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు ఏప్రిల్ 28 తేదీ అంటే సోమవారం నాడు ఒకరి మీద మీకు పూర్తిగా అసహ్యం వస్తుంది అని అనుకున్నాం కదా. ఇంతకీ ఎవరి మీద వస్తుందో అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులరాశిలో ఎవరైతే మీరు గాఢంగా ఒక వ్యక్తిని ప్రేమించి చాలా అంటే చివరికి కూడా ప్రేమ వివాహం చేసుకోవాలని మీ ఇంట్లో వారిని కూడా ఒప్పించి ఎప్పుడైతే మీరు ఆ యొక్క వ్యక్తికి పూర్తిగా మీ ప్రేమను అందించారో, కానీ ఆ ఎదుటి వ్యక్తి ఎవరైనా కావచ్చండి, ఆడైనా కావచ్చు, మగైనా కావచ్చు, కానీ ఆ వ్యక్తి మీకు ద్రోహం చేయడం జరుగుతుంది. ఎందుకనంటే వారు మీతో మాత్రమే రిలేషన్ కాకుండా వేరొకరితో కూడా సంబంధాలు ఉండటం వల్ల అది మీరు తట్టుకోలేక అది మీరు చూడడం కానీ వేరొక వ్యక్తులు చెప్పడం ద్వారా మీ చెవిన పట్టడం కానీ ఈ విధంగా తులరాశి వారికి సంబంధించి జరగడం జరుగుతుందనమాట. ఇలా జరగడం వల్ల ఇది మీరు చూసైనా వినైనా సరే తట్టుకోలేక ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో, అంటే మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తి ఎవరైతే ఉంటారో, మీరంటే ప్రాణమని తాను కూడా పెళ్లి చేసుకుంటాను ఇలా మీకు ఏవైతే కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మిమ్మల్ని మోసం చేసి మీతో రిలేషన్లో ఉంటూ వేరొక వ్యక్తిని కూడా కోరుకున్నటువంటి ఆ వ్యక్తి, అంటే మీ యొక్క ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉంటారో, మిమ్మల్ని ప్రేమించినట్లు నటించిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తి మీద ఈ సమయంలో ఏప్రిల్ 28 తేదీన ఆ వ్యక్తి గురించి పూర్తి నిజం తెలుసుకుని ఆ వ్యక్తి మీద మీకు పూర్తిగా అసహ్యం వస్తుందన్నమాట. మరొక్కసారి జీవితంలో ఆ వ్యక్తి ముఖం కూడా చూడకూడదు, అసలు ఎప్పుడు కలవకూడదు, మాట్లాడకూడదని మీరు డిసైడ్ అయిపోతారనమాట. అంతలాగా అసహ్యం వస్తుంది. ఎందుకంటే ప్రాణంగా ప్రేమించారు కదా, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు, పెద్దలకు చెప్పారు, ఇంట్లో వారికి చెప్పి, తల్లిదండ్రులకు చెప్పి ప్రేమ వివాహం చేసుకోవాలని ఒప్పించుకుని చివరికి ఆ వ్యక్తి ఇలా చేస్తే ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి? ఇలాగే అసహ్యం వస్తుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఆ విధంగానే తులరాశి వారు మీకు అన్ని రకాలుగా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పటి నుంచి కూడా మీకు శని అనేది సపోర్ట్ చేయడం వల్ల, శని యాక్చువల్గా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు చెడు అని అనుకుంటారు, కానీ చెడు శని తలుచుకుంటే మాత్రం చెడే కదండి, చాలా మంచిని తీసుకొస్తుంది. తులరాశి వారికి ప్రెసెంట్ అదే జరుగుతుంది. మీకున్నటువంటి గ్రహ సంచారం ప్రతిదీ మీకు అనుకూలంగా ఉంటుంది. శని గ్రహం ఒక్క గ్రహం మీకు తోడుగా ఉందంటే ఇంకా ఏ గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉన్నా అసలు పనికే రాదండి. కాబట్టి ఆ యొక్క శని గ్రహమే మీకు ఇంత ఇదిగా సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇటువంటి వారు వెళ్ళిపోవడమే మీ జీవితంలోకి మంచిదండి. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక మోసం చేస్తే ఏం చేస్తారు చెప్పండి? సో ఇది మీకు పెళ్లికి ముందే తెలిసింది కాబట్టి ఇక నుంచి ఆ వ్యక్తిని మీ మనసులోంచి తీసేయండి. అసహించుకోవడం మాత్రమే కాదు, మరొక్కసారి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి తప్పైపోయింది క్షమించండి అన్నా కానీ అస్సలు అట్లాంటి వ్యక్తులను మాత్రం ఎప్పుడూ కూడా దగ్గరికి మీ దరి చేరనివ్వద్దు. అది మీకు చాలా మంచిదండి.
ఆ విధంగా శని అనేది మీకు ఇలా ఏది మీ జీవితంలో చెడు జరుగుతుంది అనుకున్నప్పుడు కూడా ఆ చెడుని సైడ్ చేసేస్తాడనమాట శని. శని గ్రహానికి అంత పవర్ ఉందండి. శని గ్రహం అనేది మనకి చెడు కాదు, చాలా మంచిని ఇస్తుంది, కానీ మనం నమ్మాలి అది. అయితే తులరాశి వారికి ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇక మనం ఈ విషయం సంబంధించి ఇలా ఉంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కూడా మీరు కోరుకున్నటువంటి మార్పులు మీరు రాబోయే రోజులు చూడబోతున్నారండి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఉద్యోగానికి సంబంధించి మీ యొక్క పై అధికారుల నుంచి మెప్పును పొందుతారండి. సహోద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఇక సొంత ఇంటి కోసం ప్రణాళిక అంటే ఒక ప్లాన్ చేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడానండి సఫలీకృతమవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు తులారాశి వారు. అదేవిధంగా వీరి సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందేందుకు ఛాన్స్ ఉంది. ఇక వారు చదువుల్లో గనక ఉద్యోగాలు గనక రాణించినట్లయితే నెంబర్ 1గా వారి యొక్క జీవితం ఉంటుంది. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. ఇక కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి భూములు మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్నటువంటి భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా ఈ తులారాశి వారు ఆర్థికంగా ఈ యొక్క సంవత్సరం లాభపడబోతున్నారు. మీరు ప్రతి విషయంలో కూడా ముందుంటారండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ, లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు మీరు మోయటం కానీ, ఇక ధనాదాయం పెరిగేందుకు మీరు ఏవైతే మార్గాలు వెతుకుతారో అవన్నీ విషయాల్లో కూడా మీరు ముందుంటారండి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకై ఎన్నో కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని మీరు డిజైన్ చేసుకున్నారో అవన్నీ కూడా పూర్తవబోతున్నాయండి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. ఈ రాశి వారి జీవితం మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం చేసుకుంటారు. గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుంది. ఆర్థికంగా ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులు లాభాన్ని చూడబోతున్నారు. నష్టాలు ఉన్న వ్యక్తులు కూడా మీకు లాభాలు రావడం వల్ల, ప్రాఫిట్స్ రావడం వల్ల మీరు మరింత ముందడుగు వేస్తారు. జీవితంలో మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇలా ఎన్నో రకాలుగా డబ్బు ఉండి కూడా ఎవరైతే అప్పులు లేదంటే ఏవైనా మీకు కోర్టు తగాదాల్లో ఉన్నా కానీ ఈ అప్పులతో సతమతమవుతున్నటువంటి తులారాశి వారందరూ కూడా ఈ సమయంలో వాటి నుంచి బయటపడతారండి. కోర్టు కేసుల్లో ఉన్నటువంటి మీ ఆస్తి మీకు వస్తుంది. అప్పులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మీ యొక్క అప్పులను తీర్చడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సో చూశారు కదా తులారాశి వారు ఏప్రిల్ 28 తేదీ సోమవారం నాడు ఎవరి మీద మీకు పూర్తిగా అసహ్యం వస్తుంది, ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, అదేవిధంగా ఏప్రిల్ 28 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి అంటే గ్రహాలు మీకు ఏ విధంగా అనుకూలంగా ఉన్నాయి, గోచర ఫలితాలు మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.